గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ అలాగే ఎండోమెంట్స్ సంబంధించినటువంటి ముఖ్య రివ్యూ. ఎందుకంటే గతంలో మనం చూస్తే గత ప్రభుత్వ పరిపాలనలో ఈ విశాఖపట్నం అంటే భూములు కొట్టేశారా లేకపోతే ఆస్తులు మింగేశారా అని చెప్పేసి ఒక భయం ఉండేది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక భద్రత, ఒక భరోసా, ఒక ప్రశాంతమైన వాతావరణం, అలాగే పెట్టుబడిదారులను ఆహ్వానించే విధంగా ఒక సానుకూలత కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనందరం గ్రహించాలి ఎవరి వల్ల మంచి జరుగుతూ ఉంది, ఎవరు గతంలో ప్రజలకు చెడు చేశారు అనేది. ఇప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కులంకుశంగా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరితో కూడా, రాష్ట్ర అధ్యక్షులు అవ్వచ్చు, జనసేన నాయకులు అవ్వచ్చు, మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు అవ్వచ్చు, అందరితో కూడా 1-to-1 కూడా క్లియర్ కట్గా మళ్ళా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, అలాగే మరి ఎప్పటి నుంచో మనం చూస్తున్నటువంటి సింహాచలం పంచగ్రామాల సమస్య కూడా, ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు ఎంతోమంది కూడా హామీలు ఇచ్చారు, కానీ హామీ పూర్తి చేయలేకపోయాం. అది సబ్జ్యూడిస్ కాబట్టి దానికి కూడా ఎట్లా మనం కోర్టు నుంచి కూడా ఆర్డర్ తెచ్చుకోవాలనేది కూడా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుని, అలాగే గౌరవ అశోక్ గజపతిరాజు గారు, ఎందుకంటే వారు వారి యొక్క పూర్వీకుల నుంచి వచ్చేటువంటి అనువంశిక చైర్మన్ కాబట్టి వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారి యొక్క అనుమతితో దాదాపుగా 500 ఎకరాలు అంటే 5,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ప్రత్యామ్నాయంగా ఇచ్చి 12,000 ఇల్లుల దాకా రెగ్యులేట్ చేసే ఒక ప్రక్రియ. దానిపైన నిజంగా విశాఖపట్నం పంచగ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గృహంలో ఉండే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందంతో ఉండాలి. దాన్ని పెద్ద ఎత్తున మా నాయకులు కార్యకర్తలు కూడా క్షేత్రస్థాయిలో కూడా తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దానికి మరి ఒకసారి రాజావారి కుటుంబానికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అలాగే గ్రామస్తుల ద్వారా కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఎప్పటి నుంచో ఉన్నటువంటి గత ప్రభుత్వం 20 అంటే మా ప్రభుత్వం ఉన్నప్పుడు 2014-19లో దాదాపుగా 70,000 మందికి మేలుకు అంటే మంచి జరిగే విధంగా 296 జియో ఇచ్చారో దాంట్లో దాదాపుగా గత ప్రభుత్వం ఎక్కడ కూడా వాళ్ళకి సానుకూలంగా స్పందించలేదు, ఎక్కడ కూడా వాళ్ళకి ప్రాపర్ కన్వెన్స్ డీడీ ఇవ్వలేదు, ఎలినేషన్ రైట్స్ ఇవ్వలేదు. దానిపైన కూడా మా ఎమ్మెల్యే అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని గతంలో రిక్వెస్ట్ చేయడం జరిగింది. మొన్న క్యాబినెట్లో కూడా ఏదైతే మేము డిస్కస్ చేశామో 0 నుంచి 150 యార్డ్స్ ఉన్నాయి ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తూ ఉన్నామో, 150 యార్డ్స్ నుంచి 300 ఉన్నటువంటి వాటికి 15% ఏదైతే ఇస్తానో దాని ప్రకారంగా ఇది కూడా చేయాలి. కాకపోతే వీటికి మాత్రం ఇప్పుడు నుంచి 2 సంవత్సరాలు కాకుండా 2016-17లో ఇచ్చారు కాబట్టి ఆ డేట్ మీదనే వారికి ఇస్తే బాగుంటుందని చెప్పేసి వీరందరూ కోరటం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. నిజంగా విశాఖపట్నం పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ, ఎందుకంటే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల మీద ప్రేమ ఉంది. కాకపోతే ఇచ్చిన హామీలు కూడా ఎప్పుడు కూడా గవర్నమెంట్ మారినా కూడా గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు కొన్ని సానుకూలంగా స్పందించారు. అప్పుడు 2017లో మేము ఇచ్చినటువంటి పట్టాలని కూడా కన్వెన్స్ డీడ్ 2 yearsలో ఇవ్వాలి అని చెప్పి రాసి ఉన్నప్పటికి కూడా గత ప్రభుత్వం ఇవ్వకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. అందుకనే ఇప్పుడు రాగానే ఎమ్మెల్యేల కోరిక మేరకు ఆ 70,000 పట్టాలు ఏదైనా అందరికి కూడా ఇమ్మీడియట్ అంటే ఓల్డ్ డేటెడ్ కిందనే ఆ రోజు నుంచి ఎఫెక్ట్ అయ్యే విధంగానే ఆల్ రైట్స్ ఇచ్చే విధంగా కూడా చూస్తూ ఉన్నారు. అలాగే యుఎల్సీ కూడా ముఖ్యంగా, ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్య, యుఎల్సీలో ఉన్నటువంటి ఎక్సెస్ ల్యాండ్ ఏదన్నా ఆక్యుపై అయ్యి ఉన్నా అవన్నీ చేసినా కూడా అది పిఓటీ యాక్ట్ కింద వచ్చి 10 years of ఎలినేషన్కి వస్తూ ఉంటుంది. కానీ ఈరోజు కూడా అది కూడా డిస్కషన్ రావటం, దాన్ని కూడా 2 years time period పెట్టి అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకొచ్చి ఎక్కడ సమస్యలు ఎందుకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా తక్కువగా చేసి పరిష్కారం అనేది శీఘ్రంగా ఉండే విధంగా అన్నీ కూడా ప్రణాళిక చేసుకుంటూ ముందుకు వెళ్ళారు. అలాగే ముఖ్యంగా గాజువాక ప్రాంతం వాళ్ళు కూడా ఏది గతంలో 301 జీవో ఇచ్చారో అది 2018 నుంచి అది నడుస్తున్నటువంటి ఇష్యూ. ఎలక్షన్ ముందు హడావిడిగా వీరు కూడా 6 నెలల ముందు చెప్పారు, కానీ అది పూర్తిగా కంప్లీట్ అవ్వనట్టు పరిస్థితి. కేవలం 7,000 మంది పెట్టినటువంటి పరిస్థితి. ఈ రోజున ఆ జీవనం కూడా సవరించి వాళ్ళకి కూడా నామ్స్ పెట్టి గతంలో ఇచ్చినటువంటి జీవో కంటే కొద్దిగా అధిక కొంచెం రేటు పెంచి వాళ్ళకి కూడా రెగ్యులైజ్ చేయడం. అంటే ఇది ఎంతో విశాఖపట్నంలో విశాలంగా అందరూ ఉన్నటువంటి ప్రాంతం అన్ని ప్రాంతాల్లో కూడా ఒక ఆనందమైనటువంటి వాతావరణం కల్పించే విధంగా రెగ్యులరైజేషన్ చేసే విధంగా, అంటే భూ హక్కుల్ని వాళ్ళు కల్పించి వాళ్ళు, ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, చెప్తా ఉన్నారు ఎమ్మెల్యేలు కూడా, వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటా ఉన్నారు, చిన్న రిపేర్ చేయడానికి లేదు, కరెంటు పోతే కరెంటు వైర్ వేసుకోవడానికి లేదు, అలాంటి చాలా దుర్బలమైన పరిస్థితిలో ఉన్నటువంటి జీవితాల గురించి చెప్పారు. కాబట్టి ఆ చలించిపోయి గౌరవ ముఖ్యమంత్రి తప్పకుండా మంచి చేయాలని చెప్పేసి వారి యొక్క ఆలోచన. ఎందుకంటే గత ప్రభుత్వం మనం చూసాం, శుక్రవారం వస్తే బుల్డోజర్లు వస్తాయా, లేకపోతే మన ఆపుకోవాలా, మా ఎమ్మెల్యేల గారిని కూడా అప్పుడు అరెస్ట్ చేసిన పరిస్థితి మనం చూసాం, దొంగతనం. అలాంటి ఏమి జరగకూడదు. ప్రజలందరూ కూడా ఒక సుభిక్షంగా ఒక మంచి వాతావరణంలో పాజిటివ్ దీంట్లో నివసించాలి, ఉండాలి, ఒక హక్కుతో నివసించాలి. మళ్ళీ ఇవన్నీ కూడా రేపొద్దున బ్యాంకుల్లో కూడా లోన్లు పెట్టుకుని వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళకి కానీ లేకపోతే విదేశ విద్యకు కానీ ఉపయోగించుకునే విధంగా ఈ ప్రాపర్టీస్ ఉండాలని చెప్పే లక్ష్యంతోనే ఈ యొక్క మంచి కార్యక్రమం చేశారు. ఇలానే ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా రాష్ట్రంలో అన్నీ కూడా కమిటీల ద్వారా అన్నీ కూడా అధ్యయనం చేసి వారికి కూడా ఒక మంచి సొల్యూషన్ ఇచ్చే విధంగా మేము పాజిటివ్గా ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Sir, ఇప్పుడు దస్పల్లా భూములు.
అది నెక్స్ట్ ఇష్యూ. అప్పుడు దీంట్లో కూడా కొన్ని ఇష్యూస్ చాలా వచ్చినాయి. ఇప్పుడు ఏ అయితే సింహాచలం భూముల్లో కొన్ని ఇప్పుడు మన కన్స్ట్రక్టెడ్ ప్లేస్ అన్నీ చేస్తా ఉన్నాం. అది కాకుండా వాళ్ళు సాగు చేసే భూమి కొద్దిగా ఉంది, ప్లస్ కొన్ని ఖాళీ ఉన్న స్థలం ఉంది, అవన్నీ కూడా సబ్జూడిస్లో ఉన్నాయి, నంబర్ ఆఫ్ పిల్స్ ఉన్నాయి. అవన్నీ సొల్యూషన్ వెంటనే అవ్వదు కాబట్టి అవి కూడా డిస్కషన్లోకి వచ్చాయి. తప్పకుండా పాజిటివ్గా చేయగలిగిన ప్రతి ఒక్క అంశం కూడా పాజిటివ్గా చేయాలని చెప్పేసి ఒక ప్రోయాక్టివ్ మోడ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్తా ఉన్నారు. తప్పకుండా అవి కూడా ఒక పాజిటివ్నెస్ తీసుకెళ్తాం.
సార్, పంచగ్రామాల సమస్య అంటే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఎక్కడ ఇస్తున్నారు, లేకపోతే వాళ్ళ పట్టాలు ఎప్పుడు ఇస్తారు?
అది కోర్టులో ఉంది. ముందు మేము ఎక్కడ ఇస్తున్నాం అనేది ఐడెంటిఫై చేసుకుని మేము దాన్ని కోర్టులో సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత అది రిలీజ్ అయిన తర్వాత పెద్ద కార్యక్రమం చేసి తప్పకుండా 12,000 కుటుంబాలకి న్యాయం చేసి వాళ్ళకి ఇస్తాము. అది మంచి వాతావరణంలో కూడా చేస్తాం తప్పకుండా.
సార్, ఇప్పుడు ఈరోజు పెద్దిరెడ్డి పుంగనూరు మండలంలో ఈ అటవీ భూములు ఆక్రమించిందని
మా పర్లేదు. అది వేశారు విజిలెన్స్, ఇంతకుముందు విజిలెన్స్ వాళ్ళ రిపోర్ట్ కూడా ఉంది, మీ ఈరోజు పేపర్లో కూడా వచ్చింది. దాని మీద ఎస్పీ గారితో, సిఎఫ్ఓ గారితో, కలెక్టర్ గారితో కమిటీ వేశారు. తప్పకుండా రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ అనేది డెఫినెట్గా ఉంటుంది. నేను గతంలో చెప్పాను, ఎంతటి పెద్దవారున్నా, మేము మదనపల్లి ఫైల్స్ మనం అడిగారు, ఎంతటి పెద్దవారు ఉన్నా కూడా తప్పకుండా వారి మీద యాక్షన్ ఉంటుంది. మాకు ప్రాథమిక అంచనా వచ్చింది, ఎప్పుడు ఎలా వెబ్ ల్యాండ్లు మారినాయో, ఎప్పుడెప్పుడు ఎలా మారినాయో మాకు ప్రాథమిక అంచనా వచ్చింది. మేము కూడా గతంలో పత్రికా సోదరులకు చెప్పాము. మా కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ వాళ్ళకు కూడా వాళ్ళకి డ్రోన్ మ్యాప్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉంది. వాళ్ళు చెప్పడం అంటే ఓరల్గా చెప్పడం, ఇక్కడ సర్వే నంబర్ ఉంటే చూపించి బిల్డింగ్ మందిరంలో కట్టినట్టు అలా కట్టినట్టు పరిస్థితిగా మాకు తెలుస్తూ ఉంది. ఇవన్నీ సర్వే రిపోర్ట్ పూర్తిగా రానివ్వండి, రిపోర్ట్ వచ్చిందా తప్పకుండా ఆధారాలతో పాటు మేము ముందు పెడతాం తప్పకుండా. కమిటీ వేశారు, 3 మెన్ జిల్లా SP, conservator of forest and collector గారితో ఒక కమిటీ వేశారు.
అక్కడ జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్.
ఆల్రెడీ అది సిఎస్ గారు ఆర్డర్ కూడా ఇచ్చారు ఇవాళ పొద్దున్నే. తప్పకుండా ఆ నివేదిక వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే కూర్చుని విత్ పక్కా ప్రూఫ్ మేము మీకు చెప్తాం. Thank you. మా పల్లా గారు మాట్లాడు.
విలేకరు సోదరులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఏదైతే కొన్ని సంవత్సరాలుగా విశాఖపట్నం ప్రాంతంలో సింహాచలం దేవస్థానం సంబంధించి ఆ ఎంక్రోచ్ అయినటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో సుమారు 420 ఎకరాలు 12,149 ఇల్లులు నిర్మాణం చేసుకొని ఎప్పటి నుంచో నివాసం ఉంటున్నటువంటి వారి కోసం ఒక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అయితే ఈ 12,149 ఇల్లులు ఏవైతే ఇల్లు రూపంలో స్ట్రక్చరల్ ఎన్క్రోచ్మెంట్స్ అంటాం, నిర్మాణం చేసుకొని ఉన్నటువంటి వారికి రెగ్యులైజ్ చేస్తూ మరి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అయితే నిర్ణయం తీసుకోవడానికి మ్యాటర్ సబ్జుడిస్లో ఉంది, ఇప్పుడు ప్రస్తుతానికి కోర్టులో ఉంది. గతంలో కూడా మేము 2018-19లో జీవో నెంబర్ 229 ఇచ్చాం. 229 ఇచ్చినప్పుడు ఈ ఎంతైతే ల్యాండ్ ఆక్యుపై అయ్యి ఉందో అంటే సుమారు 420 ఎకరాలు, దానికి ఈక్వల్ ఎక్స్టెంట్ ల్యాండ్ ఇవ్వడానికి అలాగే రెగ్యులైజేషన్ ఏదైతే రేట్లు ఫిక్స్ చేశారో ఆ రెగ్యులైజ్ చేసినటువంటి అమౌంట్ని దేవస్థానానికి ఇవ్వడానికి కోసం ఆ రోజు ఆ జీవో తీసుకురావడం జరిగింది. కానీ ఆ జీవో వచ్చిన వెంటనే కొంతమంది మళ్ళీ కోర్టుకు వెళ్ళడం, కోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు అన్నది ఏంటంటే మీరు ఎక్కడైతే 420 ఎకరాలు ఇస్తున్నారో అది వాల్యూ తక్కువ ఉంది, ఇప్పుడున్నటువంటి అర్బన్ ఏరియాలో ఉంది కనుక దీని వాల్యూ చాలా ఎక్కువ ఉంది, కనుక వాల్యూకి తేడా ఉంది కనుక దీని మీద స్టే ఇవ్వండి అని చెప్పేసి కోర్టును కోరితే కోర్టు స్టే ఇచ్చింది. అయితే దానికి ఈరోజు మళ్ళీ 5 సంవత్సరాలుగా గత ప్రభుత్వం దాని మీద ఎటువంటి అడుగులు వేయలే. ఏదో చేయడానికి చివరిగా సింహాచలం దేవస్థానం భూములు ఎక్కడున్నాయి దాన్ని కాజేయడానికి కొన్ని ఐడియాలు చేశారు తప్ప దాన్ని ఎక్కడ కూడా సుమారు 12,000 మంది కుటుంబాలు, ఒక వ్యక్తులు కాదండి, 12,149 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి న్యాయం చేద్దాం నాకు ఆలోచనలో లేరు వారు. ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా కోర్టుని కూడా దృష్టిలో పెట్టుకొని వారికి ఈక్వల్ ఎక్స్టెంట్, అలాగే ఈక్వల్ ఎక్స్టెంట్ ఈక్వల్ వాల్యూ ఉన్నది, రిజిస్ట్రేషన్ వాల్యూ ఈక్వల్గా ఉన్నది. ఈరోజు ఈ 20 ఎకరాలకు బదులు 610 ఎకరాలు ఈక్వల్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్నది ఇవ్వడం జరిగింది. అంటే అర్బన్ ఏరియాస్లోనే ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఆ వాల్యూ ఈ 410 ఎకరాలకి వాల్యూ కలిపి సుమారు 5,300 కోట్లు దాని రిజిస్ట్రేషన్ వాల్యూ తీసుకొని మరి రేపు కౌంటర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది ఖచ్చితంగా కోర్టులో సానుకూలంగా మాకు స్పందన వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మీకు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, గతంలో మేము జీవో ఏదైతే 229 ఇచ్చామో దానికి 60 కోట్ల రూపాయలు, 60 కోట్లు రమారమి రెగ్యులైజేషన్ ఫీజు రావడం జరిగిందండి. కానీ గత ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో 420 కోట్ల రూపాయలు వాల్యూ వస్తుంది. కనుక దా వాల్యూ కూడా 60 క్రోర్స్ కాకుండా 420 కోట్లు వచ్చేటట్టుగానే ఆ వాల్యూ 450 కోట్లు ఎంత వచ్చినట్టుగా కలిపి ఆ రెగ్యులైజేషన్ అమౌంట్ కలిపి వాల్యూ ల్యాండ్ వాల్యూ కలిపి సుమారు 610 ఎకరాలు ఇవ్వడం జరుగుతుందండి. అంటే ఇప్పుడు తీసుకున్నటువంటి ల్యాండ్ కన్నా ఎక్కువ వాల్యూ ఉన్నదే ఇస్తున్నారని చెప్పడానికి నా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ఖచ్చితంగా ఎంతో మందికి వెసులుబాటు రాబోతుంది అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఇది మ్యాటరు కోర్టులో ఉన్నప్పటికీ కూడా కోర్టులు కూడా మాకు అనుకూలంగా స్పందన వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అంటే ఖచ్చితంగా ఇది ఒక 2-3 నెలల్లో ఒక పరిష్కార మార్గం దొరుకుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను ప్రధానికానికి తెలియజేస్తున్నాను అండి.
సార్, వాళ్ళు విల్లింగా సార్? మీరు చూపించిన ల్యాండ్
విలిగానండి, వాళ్ళు అంతా వెరిఫై చేసుకున్నారు,
మీరు అనేది దేవస్థానం.
అయ్యా,
దేవస్థానంది వాళ్ళు చూసుకున్నారు. ఎక్కువ
అనువంశిక చైర్మన్ గారితో మాట్లాడడం జరిగింది. వారితో
ఇది ఎందుకంటే గతంలో కూడా మేము అనువంశిక ధర్మకర్త అయినటువంటి విజయనగరం సంస్థానాధీశులు మరి అశోక్ గజపతి రాజు గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళకి ల్యాండ్ చూపించి వారు పర్టికులర్గా అడిగింది ఏంటంటే స్వామివారికి గంధం పెంచడానికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం ఇవ్వమని చెప్పేసి అడిగారు వారు. అది దాని తర్వాత వాళ్ళకి మరి కొంతమంది కొన్ని ఏరియాస్ సూట్ అయినాయి మేము ఇచ్చినటువంటి ఏరియాస్, ఇవంతా కూడా అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి ల్యాండ్నే ఇస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్ ఇప్పుడు
అయితే ఇవి ఆల్మోస్ట్ అన్ని ఒక దగ్గర అండి. కొన్ని 274 సర్వే నెంబర్ ఒకటి ఇచ్చామండి పెద్దగంటాడికి సంబంధించి, అలాగే గాజువాకలో 86 సర్వే నెంబర్ సంబంధించి ఇచ్చామండి, గొల్లలపాలెం మల్కాపురం 60 సర్వే నెంబర్ పార్ట్ సంబంధించడం జరిగిందండి. ఇవన్నీ కూడా అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటిదే వాల్యుబుల్ ల్యాండ్ అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాండి.
సార్, ఇప్పుడు ఈ ఆక్యుపేషన్ ల్యాండ్ వాల్యూ ఎంత, ఇప్పుడు మీరు ఇస్తున్నటువంటి ల్యాండ్ వాల్యూ?
ఆ ఆక్యుపేషన్ వాల్యూ అండి అది 420 ఎకరాలండి. మేము 630 ఎకరాలు ఇస్తున్నాం.
419 ఎకరాలకి
మీరు ఎక్స్ట్రా వాల్యూ చేస్తున్నారు?
ఎందుకు ఇస్తున్నామంటే
ఈక్వల్?
ఎక్కువ ఎందుకు ఇస్తున్నామంటే అండి, మీకు ఏమొచ్చిందంటే మేము జీవో నంబర్ 229 ఇచ్చాం. ఈ 12,000 ఎంక్రోచ్మెంట్స్ రెగ్యులేట్ చేయడానికి ఆ రోజు 60 కోట్లే వచ్చింది. నామినల్ ప్రైస్ ఇచ్చామండి. అది మీరు 301 కానీ 388 కానీ 296 చూసుకోండి, దానికి ఆన్ పార్ విత్ ఆ జీవోస్ ఇచ్చాం. మా తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకు జీవో ఇచ్చారు, వీటికి ధీటుగానే ఇచ్చారు. కానీ అక్కడెక్కడ కూడా ఒక్క అప్లికేషన్ కూడా రాలే. ఆ జీవోలో 410 కోట్లు వస్తుంది వాల్యూ కలెక్షన్. కనుక మళ్ళీ ఇంకా అబ్జెక్షన్ వస్తుందేమో. అసలు ఈ పాయింట్ కూడా అశోక్ గజపతి రాజు గారే ఉన్నారు. ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి 410 కోట్లు ఉంది కదా, ఆ వాల్యూ ఇవ్వండి అన్నారు. కనుక ఆ 410 కోట్లు ఈ 60 కోట్లు మైనస్ చేస్తే ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్కి తగ్గట్టుగా ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అందుకే 420 ఎకరాలు ల్యాండ్కి బదులు 610 ఇస్తున్నాం. సో ఎక్కడ కూడా దేవుడికి సంబంధించినటువంటిది కనుక అందరికీ మనసులో ఒక భయం అయితే ఉంది. అందుకనే ఆ ఈక్వల్ ల్యాండ్ ఈక్వల్గా ఇస్తూ ఆ వేరియేషన్ ఉన్నదానికి కూడా ల్యాండ్ వాల్యూలో ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రేపు రెగ్యులైజేషన్ చేసినటువంటి అమౌంట్ కూడా దేవుడికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం అండి. ఇది సింహాచలం దేవస్థానం భూమికి సంబంధించి. ఇకపోతే గాజువాక సంబంధించి 301 జీవో ఇవ్వడం జరిగిందండి. ఇది యాక్చువల్గా ఇది whole inam village. Whole inam village అంటే అది యాక్చువల్గా ప్రైవేట్ ల్యాండ్. ప్రైవేట్ ల్యాండ్లో గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని లిటిగేషన్స్ ఇనాందారుడికి, గవర్నమెంట్కి, ప్రజలకి ఉన్నటువంటి సందర్భంలో అది ఆ టైటిల్ని గవర్నమెంటే తీసుకుని ప్రైవేట్ ల్యాండ్ని గవర్నమెంట్ ల్యాండ్ కింద డిక్లేర్ చేశారు. ఎందుకంటే కొంచెం రెగ్యులేట్ చేయడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి అందులో రైతులందరూ కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకొని దానికి 301 2015-16లో ఇవ్వడం జరిగిందండి. చాలా నామినల్ రేట్లతో మీకు 25 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు పెట్టారండి, డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్. సో అది దాని కట్ ఆఫ్ పీరియడ్ కూడా 2017కి అయిపోయిందండి. దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తూ 301 మళ్ళీ రీఓపెన్ చేస్తూ కట్ ఆఫ్ పీరియడ్ 31/12/2023 నాటికి కట్ ఆఫ్ పీరియడ్ ఇచ్చి అప్పుడున్నటువంటి రేట్లకు డబుల్ రేట్స్ వేస్తూ ఈరోజు జీవో ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తున్నాను. దీనివల్ల సుమారు ఇంకొక 6,000 మందికి ఇంకా లబ్ధి చేకూర్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాను అండి. ఇదే కాకుండా 388కి సంబంధించి 388, 296 జీవోస్, ఇది స్టేట్ వైడ్ జీవోస్. 301 ఎక్స్క్లూజివ్గా గవర్నమెంట్ రెవెన్యూ గాజువాక రెవెన్యూ విలేజ్ సంబంధించింది. ఈ 388, 296 కూడా వీటికి గతంలో అయితే ఒక విషయం అందరూ కూడా గమనించాలి. పట్టాలు అయితే ఇవ్వడం జరిగింది, కానీ దానికి డీడ్ ఆఫ్ రీకన్వెన్స్లు ఆ కింద గవర్నమెంట్ అంత చురుగ్గా చేయలే. లాస్ట్ ఇంకా గవర్నమెంట్ క్లోజ్ అయిపోతుంది అన్న టైంలోని డీడ్ ఆఫ్ రీకన్వెన్షన్ తీసుకొచ్చారు. ఎవరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కానీ మేము ఇచ్చినటువంటి జీవోలో ఎలాగుందంటే పట్టా ఏదైతే ఆ స్టిపులేటెడ్ పీరియడ్ ఉందో, 2 years period ఉందో, ఆ పీరియడ్ పూర్తి అయిన తర్వాత వాళ్ళకి సంపూర్ణ హక్కులు వస్తామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ ఆ గవర్నమెంట్ ఏం చేసిందంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఇచ్చింది, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇచ్చింది కనుక ఎందుకు మేము రెగ్యులేట్ చేయాలి అన్న ఆలోచనతో వాళ్ళ ముందుకు రాలేదు, యాక్టివ్గా రాలే. రాకపోవడం వల్ల చాలామంది ప్రజలు ఇబ్బందులు పడ్డారు. కనుకనే ఈరోజు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒక నిర్ణయం తీసుకున్నారు. మనం ఇచ్చేటువంటి పట్ట ఇప్పుడు రెగ్యులైజేషన్ కోసం ఏదైతే పట్టా ఇస్తున్నామో ఆ పట్టాతోనే పట్టానే డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కూడా చేసి మనకి 2 years తర్వాత రైట్ వచ్చేటట్టుగా. ఇప్పుడు ఏమవుతుంది, గతంలో మేము ఆ పట్టా ఇవ్వడం ఒకసారి తీసుకున్నారు, మళ్ళీ డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కోసం ఇంకోసారి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కనుక ఆ ఇబ్బంది ప్రజలకు లేకుండా ఉండడం కోసం కనుకనే ఒకేసారి పట్టాతో పాటు డీడ్ ఆఫ్ రీకన్వెన్స్ కూడా ఇచ్చేసి 2 years తర్వాత వాళ్ళకి ఎలిమినేషన్ రైట్లు వచ్చేటట్టుగా automatic deemed
Auto deem to be the right of elimination.
eligible rights, right of alienation కానీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఇది చాలా మంది అందరూ కూడా గమనించాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ 388 సంబంధించి ఒక్క విశాఖపట్నంలోనే 70,000 పట్టాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 2 లక్షల పట్టాలు ఉన్నాయి. కనుక ఈ 388 సంబంధించి కానీ 296 సంబంధించి కానీ చిన్న రేట్లు వేరియేషన్ ఉంది, కానీ ఇది చాలా ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్టుగా జీవోలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అండి. ఈ సందర్భంగా కూడా మేము శాసనసభ్యులుగా ముఖ్యమంత్రి గారికి, మా ఎన్డీఏ పార్ట్నర్స్ అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. ఇది.
సార్, ఇప్పుడు మీరు కోర్టుకు వెళ్తే ఇవన్నీ సబ్మిట్ చేస్తే ఎన్ని రోజులు మీరు ఎక్స్పెక్టేషన్ టైం ఏంటి, ఎన్ని రోజులు?
Ganababu, ఇక్కడ 2 నిమిషాలు ఏంటి?
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఒక ప్రధాన సమస్యలు, సుదీర్ఘకాల సమస్యలు. నేను కూడా మొట్టమొదటి శాసనసభ్యుడిగా పెందుర్తి నియోజకవర్గంలో ఉండేటప్పుడు ఈ పంచగ్రామాలన్నీ కూడా పెందుర్తి నియోజకవర్గంలో ఉండేవి. అందులో ఉండేటువంటి ఆ రోజు కూడా 98లో తెలుగుదేశం ప్రభుత్వంలోనే 578 జీవోని రెగ్యులరేషన్ కోసం ఇవ్వటం, చాలా వరకు కొంతమంది అప్పుడు రెగ్యులరైజ్ చేసుకోవడం అనేటువంటిది కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. తర్వాత కాలంలో ఉండేటువంటి ప్రభుత్వాలు వీటి పట్ల అంటే ఈ వీటిని రెగ్యులరైజ్ చేయాలనేటువంటి ఆలోచన కానీ ఒక జీవోస్ రూపంలో ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మరలా 229 ఇప్పుడే పల్లా గారు చెప్పినట్టు ఆ జీవోని 2014-19లో మరలా మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే రెగ్యులైజ్ చేయాలనేటువంటి ఆలోచన చేయటం.
ఇక్కడ రెండు ఇష్యూస్, ఇనామ్ అబాలిషన్ యాక్ట్ కానీ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ కానీ ఉండేటువంటి రైతు వారి ఎవరైతే భూ హక్కులు ఉన్నాయో వాళ్ళకి పూర్తి హక్కులు సంక్రమించినాయి. దురదృష్టం కొద్దీ ఈ 5 గ్రామాలు అన్సెటిల్డ్ విలేజ్లుగా సెటిల్మెంట్ జరిగే నాటికి ఇవి సెటిల్మెంట్ జరగకపోవటం వల్ల అక్కడ సెటిల్మెంట్ ఫేర్ అడంగల్ అనేటువంటి క్రియేట్ కాకపోవడం వల్ల వీటన్నిటికీ కూడా ఓన్లీ కొలమానం గిల్మెన్ అనే వారు 1903లో చేసినటువంటి సర్వే, అంటే మైనర్ గార్డియన్ ఉండేటప్పుడు ఒక బ్రిటిష్ ప్రభుత్వం మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి గిల్మన్ అనేటువంటి ఐసీఎస్ అధికారిని అపాయింట్ చేయడం వల్ల ఆయన చేసిన సర్వే ఒకటే కొలమానం తప్ప ఇంకొక రకమైనటువంటి రైతు హక్కులు నిర్ధారించుకునే అవకాశం లేకపోవటం, తర్వాత కాలంలో ఇవన్నీ కూడా న్యాయస్థానాల్లో కానీ రెవెన్యూ కోర్టుల్లో కానీ వివిధ దశల్లో ఉండటం వల్ల ఈరోజు సమావేశం కేవలం ఎవరైతే కన్స్ట్రక్షన్స్ జరుపుకుని ఉన్నారో, స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఒక బాధ్యతగా, ఎందుకంటే వీటి హక్కుల గురించి డీటెయిల్ డిస్కషన్స్ జరిగితే ఇది మళ్ళా ఇంకో కాంప్లికేషన్ వస్తుంది కాబట్టి ప్రభుత్వం ఒక చిత్తశుద్ధితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విలువైన భూమి ఇచ్చిన ఈ సమస్య పరిష్కారం చేయాలని సుమారు 5,438 కోట్ల విలువైనటువంటి భూమిని ఈరోజు సింహాచలం దేవస్థానానికి ఇస్తూ 12,000 కుటుంబాలకు లబ్ధి కలిగే విధంగా ఈరోజు ఒక నిర్ణయం, అంటే వీటిని న్యాయస్థానాలకి ఏ అభ్యంతరం లేకుండా ఉండేటట్టుగా ఒక ప్రతిపాదన అనేటువంటిది ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేయటం అనేటువంటి జరిగింది. డెఫినెట్గా విశాఖపట్నంలో ఒక సుదీర్ఘకాల సమస్య పరిష్కారం అవుతుందనేటువంటి భావం ఈరోజు డెసిషన్ వల్ల కలిగింది. రెండో అంశం ఏదైతే ఈ మిగిలిన హక్కులకు సంబంధించినటువంటి సమస్య, ఎందుకంటే ఇది 70% సమస్య పరిష్కారం అయిపోతుంది ఈరోజు ఆ పంచగ్రామాల్లో. మిగిలింది ఏదైతే ఉందో దాన్ని సెకండ్ ఫేజ్లో మరలా దేవాదాయ మంత్రి వారు అలాగే రెవెన్యూ మంత్రి గారు ఒక కమిటీలా మరలా దీనిపైన ఏ రకంగా ఆలోచన చేయాలనేటువంటిది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 296 388 స్టేట్ వైడ్ వచ్చిన జీవోని ఎక్కువ శాతం విశాఖపట్నం జిల్లాలోనే ఉపయోగించుకోవడం జరిగింది రెవెన్యూకి సంబంధించినటువంటిది. మీ అందరికీ తెలుసు, ఒక ఐవీఆర్ఎస్ ద్వారా పట్టాలు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు పసుపు కుంకుమ ఇచ్చి విశాఖపట్నంలో వేల సంఖ్యలో పట్టాల పంపిణీ జరిగితే ఒక జాతర మాదిరిగా ఎక్కడైనా ఏదైనా అవినీతి జరిగిందేమో పట్టాల పంపిణీ రెవెన్యూ యంత్రాంగం అనగానే ఒక డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది పబ్లిక్లో, ఏదైనా దీనిలో అవినీతి జరుగుతుందనే ఉద్దేశంతో ఐవీఆర్ఎస్ పెడితే 99% ప్రజల నుంచి ఒక చక్కగా పట్టాలు పంపిణీ అని జరిగిందని వచ్చినటువంటి ఆ రిజల్ట్స్ మీ అందరికీ తెలుసు. విశాఖ నగరం 19, 21లో కూడా నగరంలో శాసనసభ్యులు అందరం కూడా గెలవడం అనేటువంటి జరిగిందంటే ఈరోజు అక్కడ ఉండేటువంటి ఇది ఒక ప్రధాన, ఎందుకంటే విశాఖపట్నం అనగానే పోర్ట్ ల్యాండో లేకపోతే రైల్వేసో లేకపోతే డిఫెన్సో ప్లెయిన్ ఏరియాస్ అన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏరియాస్గానే పరిగణించబోయి ఉపాధి కోసం వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఆశ్రయం దొరికితే అక్కడ నివాసం ఏర్పరచుకున్నారు. సో వేల సంఖ్యలో అర్హులైనటువంటి వారు ఉండడం వల్ల ఈ 296, 388 జీవోల్లో వేల సంఖ్యలో దరఖాస్తులు రావడమే కాకుండా వాటిని కూడా ఒక సాంకేతిక పరంగా ఒక పట్టాని వాళ్ళ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా మొత్తం ఓవరాల్గా కంప్యూటరైజ్ చేసి వాళ్ళకి హద్దుల సమస్య కూడా రాకుండా ఉండేటట్టుగా ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆ పట్టాలోనే 2 ఏళ్ల తర్వాత వీళ్ళు ట్రాన్స్ఫరబుల్ రైట్స్ కూడా, ఎప్పుడైతే డిఫామ్ పట్టా ఇచ్చారంటే ట్రాన్స్ఫరబుల్ రైట్స్ ఉండవు, కేవలం అనుభవించే హక్కు ఉంటుంది. అలాంటిది కాకుండా వీళ్ళకి ఏదైనా తనఖాలు పెట్టుకున్నా లేకపోతే అప్పులు తీసుకోవాలన్నా బ్యాంకులు వెళ్ళి వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేటట్టు ఆస్తి ఉండాలి, సంపూర్ణ హక్కులు ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు 296 పేదవాడికి ఉద్దేశించి 100 గజాల లోపు ఉచితంగా ఇవ్వడానికి, మిగిలిన వాటికి ఒక స్వల్ప ధరను నిర్ణయించి 388 కూడా రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు. దానిలో చాలా మంది రాష్ట్రంలో వచ్చినటువంటి జీవోలో విశాఖపట్నంలో ఉపయోగించుకోవడం జరిగింది. కానీ దురదృష్టం కొద్దీ గత పాలకులు మరలా ఆ ట్రాన్స్ఫరబుల్ రైట్స్ గురించి ఏ నిర్ణయం తీసుకోకపోవడం వల్ల వారు ఇప్పటికీ కూడా ఆ పట్టాసు ఈ డిఫామ్ పట్టా కానీ పూర్వం ఇచ్చినటువంటి డిఫామ్ పట్టా కానీ పరిగణించే పరిస్థితి వచ్చింది. దానికి ఈరోజు ఇప్పటి నుంచే ఎఫెక్ట్ అయ్యే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఇచ్చిన పట్టాలన్నీ కూడా వాళ్ళకి ఫుల్ రైట్స్ వచ్చేటట్టుగా, ఆ టైటిల్ దానిపైన పూర్తి సంపూర్ణ హక్కులు కలిగే విధంగా నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది నిజంగా విశాఖపట్నంలో వేల సంఖ్యలో, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఉపయోగపడుతుంది, విశాఖపట్నంలో ప్రధానంగా వేల సంఖ్యలో ఉండేటువంటి వారికి అందరికీ ఇది ఉపయోగపడుతున్నందుకు ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం విశాఖ ప్రజల తరపున.
Thank you brother, thank you. అంటే భూ సమస్యల పైన పరిష్కారం చేయాలనే తపనతో కూటమి ప్రభుత్వం దృఢంగా పనిచేస్తుందని చెప్పడానికి ఇది నిదర్శనం. ఎందుకంటే ఇది ఒట్టి విశాఖపట్నంకే కాదు, ఇవాళ ఒక్కటి సింహాచలం భూములు విశాఖపట్నం మాత్రం పరిమితం అవ్వచ్చు, మిగతా జీవోలు మాత్రం లక్షల మంది రాష్ట్రంలో అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఏదైతే ఇప్పుడు మనం పట్టాలు ఇస్తున్నామో అవి కూడా డీమ్ టు బి ఎలిమినేటెడ్ విధంగా ఇచ్చే విధంగా 2 years తర్వాత అది కూడా గొప్ప ఆలోచన. ఇవన్నీ కూడా చేసినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ముఖ్యంగా సింహాచలం భూముల్లో ఏదైతే ముందుకు వచ్చి సానుకూలంగా స్పందించేందుకు అశోక్ గజపతి రాజు గారికి, అలాగే ఎండోమెంట్స్ మంత్రి గారికి కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. Definitely dotted ఇప్పుడు దాని కమిటీస్ వేస్తా ఉన్నాం, కొన్ని గ్రూప్ ఆఫ్ కమిటీస్ వేస్తా ఉన్నాం, కలెక్టర్స్తో పాటు ఇతర ఆఫీసర్స్తో కొంత కలెక్టర్స్ కొన్నిటికి సర్వీస్ ఇనామ్స్ కొంతమందిని పెడతా ఉన్నాం, ఏదైతే చుక్కల భూములు ఉన్నాయో దానికి కొంతమంది పెడతా ఉన్నాం, 22A మీద ప్రత్యేక అధ్యయనం చేయడానికి ఒక కమిటీ పెడతా ఉన్నాం. అంటే ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. నేను చెప్పాను, నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పాను, అసలు ఎలా మారిపోయినాయి అడంగాలు ఎలా కూర్చున్నప్పుడు ఇవాళ మీరే అడిగారు ఇంతలా. ఇప్పుడు వెబ్ల్యాండ్లో మారిపోయి రిజిస్ట్రేషన్ అనేది ఎవరు నాపుతారు? వెబ్ల్యాండ్లో మారిపోయిన తర్వాత అడంగలు వచ్చిన తర్వాత రిజిస్టర్ ఆఫీసర్ రిజిస్టర్ చేస్తాడు. దానికి దీనికి రిజిస్ట్రేషన్కి దీనికి సంబంధం లేదు. సో అడంగలు ఎక్కించిన వాడు తప్పు చేసిన వాడు వాడెవడు ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కానీ ఇవన్నీ కూడా కరెక్ట్ కావు. ప్లస్ ఆ కరెక్షన్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. గతంలో ఏ అయితే మార్పులు జరిగినాయో, not pretend to what has come to on paper today, రాష్ట్రంలో అన్నిటి మీద కూడా ఒక అధ్యయనం జరుగుతూ ఉంది. దాన్ని టైం పడుతుంది, ఒక రోజులో అయ్యేది కాదు. ఒకరి తర్వాత ఒకటి తప్పకుండా అన్ని కూడా పరిష్కారం చేస్తాం. Thank you.